హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. నేను ముందుకి నూట యాభై గజాలలో వెస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి మనకి ఇండిపెండెంట్ హౌస్ టూ బిహెచ్కే మంచి కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఒక మంచి కాలనీలో మీ ముందుకైతే ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి, ఈ హౌస్ ఎలా కట్టారు, దీని సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ ఎవ్రీథింగ్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే అన్ని వివరాలు మీకు క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కాబట్టి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తాను. ఓనర్కి కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాండి, ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీ ప్రాపర్టీని ఇదే విధంగా ప్రజల ముందుకైతే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను అతి తక్కువ ధరలోనే. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తూనే ఉంటాను, అవి మీ దాకా చేరాలంటే తప్పకుండా ఆ బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, మనము ఈ హౌస్ ముందు అయితే ఉన్నాము. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసరికి twenty seven into fifty dimensions, మొత్తం నూట యాభై గజాల ప్లాట్ లో మనకి టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక ఈ హౌస్ ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ గా మనకి చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తోటి మనకి ఎలివేషన్ అయితే డిజైన్ చేశారు. మనకి ఈ ర్యాంప్ కూడా చూస్తున్నట్లయితే మనకి ఈజీగా ఒక సెడాన్ కారు, ఎస్యూవి కారు కూడా మనకి పైకి ఎక్కేస్తుంది. మనకి పార్కింగ్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి ఈ కాలనీలో ఈ సీసీ రోడ్ల డెవలప్మెంట్స్ కనుక చూస్తున్నట్లయితే చూస్తున్నారు కానీ సీసీ రోడ్లు, మనకి drainage connection, water connection everything అన్ని ఉన్నాయి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా, మొత్తం చుట్టూ హౌసెస్ ఉన్నటువంటి ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే విషయాలు కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఫస్ట్ మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం రండి. ఇక మనం కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కానీ చాలా పెద్ద కార్ పార్కింగ్ స్పేస్ అయితే ఉంది. పెద్ద ఇనోవా కార్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి కార్ పార్కింగ్ లో fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి టేక్ వుడ్ తోటి, ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి సైజ్ తోటి ఉన్నటువంటి టేక్ వుడ్ తోటి మనకి డోర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ హౌస్ కి లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి నార్త్ ఫేస్ లో two and half to three feet గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కదండి. మనకి అక్కడ వచ్చేసరికి water sump and bore point కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. మనకి ఇది బోర్ కనెక్షన్ కూడా ఉంది, అలాగే మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇక ఈ ఏరియా కార్ పార్కింగ్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు, చూస్తున్నారు కదండి. ఇక మనం హౌస్ లోపలికి కనుక ఎంటర్ అయిపోతున్నట్లయితే మెయిన్ డోర్ కూడా టూ డోర్స్ తోటి మంచి మంచి క్వాలిటీ డోర్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం హాల్లోకి ఎంటర్ అయిపోయినట్లయితే మొత్తం చూస్తున్నారు కాబట్టి వైట్ కలర్ మార్బుల్ తోటి చాలా అంటే చాలా మంచి క్వాలిటీ మార్బుల్ అయితే యూజ్ చేసి మనకి లోపల డిజైన్ చేశారు. మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా చూడండి, మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనకి విండోస్ కనుక చూసుకున్నట్లయితే U P V C windows with sliding doors అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి మస్కిటో జాలీ తోటి కూడా మనకి గ్రిల్ అయితే ప్రొవైడ్ చేసి మనకి డిజైన్ చేశారు. ఇక ఈ టీవీ యూనిట్ కనుక చూసుకున్నట్లయితే మనకి చిన్న ఆర్చ్ లాగా డిజైన్ చేసి దానికి దీనికి సపరేట్ చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి వచ్చేసరికి కింద సెల్ఫ్లు కూడా ఉన్నాయి చూడండి, మనకు ఊఫర్ బాక్స్లు అలాంటివి పెట్టుకోవడానికి. మనకి టీవీ యూనిట్ వచ్చేసరికి అబోవ్ హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక ఈ పార్టీషన్ నుంచి నెక్స్ట్ పోర్షన్ లోకి వస్తే ఇది వచ్చేసరికి మనం డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఒక ఫోర్ ఫోర్ చైర్స్ ఉన్న టేబుల్ ఈజీగా మనం అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న డోరు, పీవీసీ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ లో త్రీ ఫీట్ గల్లీ కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది మొత్తం మార్బు అది గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మనకు కిచెన్ లో నుంచి సామాన్ తెచ్చుకొని వాష్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే బోర్ పాయింట్ అన్నమాట. బోర్ పాయింట్ మనకి అలాగే ఇది వచ్చేసరికి sump above three thousand litres capacity కలిగినటువంటి సంపును కూడా డిజైన్ చేశారు. ఇక మనం కిచెన్ వైపు చూసుకున్నట్లయితే ఇక్కడ పూజ రూమ్ అనేది ఒక సెటప్ చేశారండి. ఇది వచ్చేసరికి ఒక పర్సన్ అయితే కూర్చొని ఈజీగా పూజ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. అలాగే ఇక్కడ కిచెన్ కనుక చూసుకున్నట్లయితే ఎల్ షేప్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి విత్ మనకి కొన్ని సెల్ఫ్ తోటి డిజైన్ చేశారు. విత్ టైల్స్ ఫిక్సింగ్ అయితే జరిగింది. మనకి ఇక బెడ్రూమ్స్ కూడా చూసుకుందాం పదండి. ఇక మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక బెడ్రూమ్స్కి వెళ్లే ముందు మనకు ఒక మంచి ఆర్చ్ లాగా అయితే డిజైన్ చేశారు చూసారుగా. ఇక దీనికి స్ట్రైట్ గా వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి సైజ్ తోటి రూమ్స్ అయితే డిజైన్ చేశారు. మనకి ఈ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి fall ceiling with L E D lights తోటి మంచి కలర్స్ తోటి సపరేట్ గా ఒక వాల్ కలర్ అనేది డిజైన్ చేశారు. మనకి మొత్తం ఇదిగోండి చూస్తున్నారు కాబట్టి సెల్ఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. మనం మాస్టర్ బెడ్రూమ్ లో గనక ఎంటర్ అయిపోయినట్లయితే ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ అనేది చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇగోండి బీరువా ప్రొవిజన్ కూడా ఇచ్చారు. అలాగే మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి కబోర్డ్స్ కూడా ఈజీగా చేసుకోవడానికి మంచి కొలతలతోటి చాలా బాగా డిజైన్ చేశారు. ఇక మనకి పైన చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights. Fall ceiling చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో, మంచి లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి కలర్స్ ని కూడా ప్రెజెంట్ ప్లెజెంట్ కలర్స్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి ఇది యూజ్ చేసి అయితే డిజైన్ చేశారు.
ఇప్పుడు ప్రెసెంట్ మనం హౌస్ పైన టాప్ లో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కాబట్టి మనకి మొత్తం రెసిడెన్షియల్ ఏరియా, హౌస్ చుట్టూ హౌసెస్ తోటి ప్యాక్ అయిపోయి ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ హౌస్ యొక్క మనకి మొత్తం పన్నెండు కాలాలు అయితే డిజైన్ చేశారు. ఈ పన్నెండు కాలాలు కూడా మనకి సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ తోటి పైన అబోవ్ ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకున్నా త్రీ ఫ్లోర్స్ వేసుకున్నా ఫ్యూచర్ లో ఎటువంటి సమస్య రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా మంచి క్వాలిటీ తోటి మంచి సైజ్ రాడ్లతోటి మనకి ఇది కన్స్ట్రక్షన్ ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూసారు కాండి, హౌస్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి టూ బిహెచ్కే నూట యాభై గజాలలో ఇరవై ఏడు ఇంటూ యాభై సైజ్ తోటి మనకి ముప్పై ఫీట్ల సీసీ రోడ్డు తోటి drainage connection, water connection, current connection అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఫుల్ రెసిడెన్షియల్ ఉన్నటువంటి నవయుగ కాలనీలో మనకి హౌస్ అయితే ఉంది. ఈ నవయుగ కాలనీ ఎక్కడ ఉందనంటే మనకి అల్మాస్గూడ కమాన్ నుంచి లోపలికి వస్తే అమ్మవారి టెంపుల్ దగ్గర థర్డ్ రైట్ తీసుకుంటే మనకి ఈ నవయుగ కాలనీ వస్తుంది. ఇది వచ్చేసరికి రోడ్ నెంబర్ త్రీలో మనకి హౌస్ అయితే ఉందన్నమాట. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏమన్నా వివరాలు తెలుసుకోవాలనుకుంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు షేర్ చేస్తారు. క్లియర్ గా దీనికి సంబంధించిన అన్ని వివరాలు మీకు పూర్తిగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ వివరాలకు వచ్చేసరికి మనకి ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసరికి అప్ టు హండ్రెడ్ హండ్రెడ్ నుంచి నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. మీకు ఈజీగా ఇది అండర్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే మీకు బ్యాంక్ అప్రూవల్ కూడా వచ్చేస్తుంది అనమాట. దీనికి వచ్చేసరికి పర్మిషన్స్ పరంగా చూసుకుంటే జీ ప్లస్ వన్ పర్మిషన్ అయితే తీసుకున్నారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ హౌస్ నుండి L B Nagar metro station, Hyderabad L B Nagar metro స్టేషన్కి వచ్చేసరికి కేవలం మనకు ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే, ఒక టెన్ టెన్ మినిట్స్ బిలోలోనే మనం హౌస్ నుండి అయితే మెట్రోకి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి బస్ స్టాప్కి వచ్చేసరికి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసరికి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ హౌస్ నుండి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీకి, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్కి, iPhone manufacturing unit, Foxconn, Kaynes, Tata aerospace ఇలా మంచి గ్రోత్ కారిడార్ ఉన్నటువంటి ఏరియాకి ఈ హౌస్ నుండి కేవలం పదిహేను నిమిషాల్లో మీరైతే వెళ్ళిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అల్మాస్ గూడాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. చూసారా కండి హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్. ఈ హౌస్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉంది. మీకు తప్పకుండా విజిట్ చేస్తే నచ్చుతుంది. మీకు ఖచ్చితంగా ఒకసారి అయితే హౌస్ అయితే విజిట్ చేయండి ఈ లొకాలిటీలో హౌస్ చూస్తున్న వాళ్ళ కోసం. మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోకండి, తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేస్తే మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. నాకు కూడా మంచి బూస్టప్ గా అయితే ఉంటుంది అనమాట. మీ నుంచి తప్పకుండా నాకు సపోర్ట్ అయితే అవసరం ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అన్ని మనం పెట్టే రెగ్యులర్ ప్రాపర్టీస్ మీ ముందుకు వచ్చేస్తుంటాయి. అలాగే మీది ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ యొక్క అందమైన ప్రాపర్టీని ఇదే విధంగా అందంగా చూపించి ప్రజల ముందుకు తీసుకెళ్లే బాధ్యత అతి తక్కువ ధరలోనే మేమైతే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కింద నెంబర్కి అయితే కాల్ చేసి చేయండి. ఇక ఆలస్యం ఎందుకండి, మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేసాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.